ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు నూట ఇరవై ఐదు గజాల్లో కట్టిన మంచి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి త్రీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ అయితే మనకి సెకండ్స్లో సేల్కి అయితే రావడం జరిగింది. ఎంట్రన్స్ మనకి కార్ పార్కింగ్ ఏరియా అయితే తీసుకోవడం జరిగింది అనమాట. బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి చాలా క్వాలిటీగా అయితే ఉంది ఫ్రెండ్స్. అంతేకాకుండా త్రీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ మాత్రమే. ఈ బిల్డింగ్ వచ్చే ఈ బిల్డింగ్ మనకి Eluru V N R garden Chiranjeevi bus stand దగ్గరలో అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. నార్త్ సైడ్ సెట్ బ్యాక్ వచ్చేసరికి మనకి two and half feet set back అయితే రావడం జరిగింది. అంతేకాకుండా ఎంట్రన్స్ హాల్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది friends. One twenty five square యార్డ్స్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. మొత్తం అంతా కూడా డీటీసీపీ అప్రూవల్ లేఅవుట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఇక్కడ హాల్ అయితే తీసుకోవడం జరిగింది అనమాట. Two by two glossy laminated colour tiles అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది అనమాట. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ప్రజెంట్ అయితే వీళ్ళు ఇక్కడ ఓనర్స్ అయితే ఇంట్లో ఉండడం జరిగిందనమాట. రైట్ సైడ్ మనకి ర్యాక్స్ అయితే రావడం జరిగిందనమాట. వితౌట్ ఇంటీరియర్స్ అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే ఉంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. మెయింటెనెన్స్ అది కూడా చాలా బాగుందనమాట. ఇక్కడ మనకి సిక్స్ బై సిక్స్ మంచం చూడండి, చాలా స్పేషియస్గా అయితే వేయిగా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. అంతేకాకుండా మన ఏలూరులో ఎవరైనా సరే స్థలాలు కానీ బిల్డింగ్లు కానీ అమ్మాలనుకున్నా కొనాలన్నా ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. మంచి బడ్జెట్లో అయితే మీ స్థలాలు కానీ బిల్డింగ్లు కానీ అమ్మి పెడతాము. అంతేకాకుండా ఫ్రీ ప్రమోషన్ కూడా చేసి పెడతాం అనమాట. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. వితౌట్ ఇంటీరియర్తో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. ఇంటీరియర్స్ అయితే చేయించలేదు ఇంకా. ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా ఇంటీరియర్స్ అయితే చేయించుకోవచ్చు. మంచి బడ్జెట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ సీలింగ్ విషయానికి వచ్చేసరికి కూడా ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇదంతా కూడా టీవీ యూనిట్ ఇది. ఇక్కడ మనకి నార్త్ సైడ్ కూడా ఒక గుమ్మం అయితే తీసుకోవడం జరిగిందనమాట. అంతేకాకుండా రైట్ సైడ్లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా ఇక్కడ అంతా డైనింగ్ ఏరియా కమ్ కిచెన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ బిల్డింగ్ కాస్ట్ విషయానికి వచ్చేసరికి ఫార్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమి కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా సరే ఖచ్చితంగా వివరాలు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఖచ్చితంగా మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మా ఆఫీస్ వచ్చేసరికి మనకి ఏలూరు పవర్పేట గేట్ దగ్గర అయితే మన ఆఫీస్ అయితే ఉండడం జరిగిందనమాట. పూజ గది మనకి కార్నర్లో అయితే ఈశాన్యాలు అయితే తీసుకున్నారు. ఈస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్ ఇదంతా కూడా. ఈస్ట్ సైడ్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా సెవెన్ ఫీట్ సెట్ బ్యాక్ అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మనకి అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట.
బిల్డింగ్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching. Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.